జై సాయినాథ్. దీక్ష ఎవరు తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని కూలంకషంగా చూద్దాం. మొట్టమొదట ఈ దీక్షకి ఎవరు సూటబుల్ అంటే, ఎవరైతే జీవితంలో సమస్యల నుండి బయటపడి ఇక జీవితంలో సమస్య లేకుండా జీవించాలనుకునేటువంటి వాళ్ళు దీనికి పర్ఫెక్ట్. ఏంటది? జీవితంలో ప్రస్తుతం ఉన్న సమస్యల నుంచి బయటికి రావాలి. బయటికి వస్తే సరిపోతుందా, మళ్ళీ సమస్యలు వస్తాయి కదా అనేదానికి సమాధానం, ఇంకా మీదట ఏ సమస్య కూడా నా జీవితాన్ని టచ్ చేయకుండా జీవించాలి. ఇది చాలా క్లారిటీగా ఉండాలండి. అంటే ఈ విషయం ఎవరికైనా తేలిగ్గా అర్థమవుతుంది. ప్రస్తుతం ఉన్న సమస్య వెళ్ళిపోవాలి, ఇక సమస్య రాకూడదు. దానికోసం దీక్ష ఖచ్చితంగా అవసరం. తర్వాత బాగుంది, సమస్య లేదు, ఉన్న సమస్యలు వెళ్ళిపోయినాయి. రెండవది, అవి రాకున్నా సరే మనం పోయి కొని తెచ్చుకునే సమస్యలు కొన్ని ఉంటాయి తెలియక. ప్రశాంతంగా ఉన్న వాళ్ళు కూడా ఉండకుండా దేంట్లోనో ప్రారంభం చేస్తారు. ఈ కొత్తగా ప్రారంభం చేసినవి ఆశ కొద్దీ చేసినటువంటి వాటి ద్వారా సమస్యలు బోలెడు తెచ్చి జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకునేటువంటి సందర్భాలు మన చుట్టూ కొన్ని వందలు వేలు కనిపిస్తాయి. అట్లా పొరపాటు చేయకుండా జీవితంలో అంటే దానికి ఏం కావాలి? క్లారిటీ. ఇన్ఫ్లుయెన్స్ కాదండి. ఇన్ఫ్లుయెన్స్ మన జీవితాన్ని నాశనం చేస్తుంది. గుడ్డిగా నమ్మి ముందుకెళ్ళేది మన జీవితాన్ని నాశనం చేస్తున్నది అదే. అలా కాకుండా క్లారిటీ, ఏం చేస్తున్నాను, ఎలా చేయాలి, ఎలా కండక్ట్ చేయాలి జీవితాన్ని, అది అవేర్నెస్ లేకుండా అసలు ఎట్లా సాధ్యం అవుతుంది? ఆ అవేర్నెస్లో బ్రతకటానికి ఖచ్చితంగా దీక్ష అవసరం. ఎలా కండక్ట్ చేయాలి నా లైఫ్ని తెలియకుండా ఎట్లా కండక్ట్ చేస్తాం? కాబట్టి అది తెలియకపోవడం వల్ల ఎన్ని సమస్యలు వస్తూ ఉన్నాయి. ఒక సుస్పష్టమైనటువంటి విజన్ అవసరం. ఆ విజన్ కోసమే ఈ దీక్ష. అందుకోసమే సాయి దీక్ష జీవితానికి రక్ష. తర్వాత మూడో కేటగిరీ, మనం బాగానే ఉన్నాం, మన లైఫ్ను మనం జాగ్రత్తగా చూస్తున్నాం, వేరే దొంగలను ఎవరిని కూడా ఎంటర్ కానియకుండా, అంటే సమస్యలు ఎంటర్ కానియకుండా ఉన్నాం. కానీ మన చుట్టూ పరిస్థితులు ఉంటాయి. మన ప్రపంచంలో ఉన్నాం కదా, అనేక రకాల సంఘటనలు జరుగుతుంటాయి, అనేక రకాలు వింటూ ఉంటాం. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇన్పుట్స్ వస్తూనే ఉంటాయి, మనం వద్దన్నా కాదన్నా వస్తూనే ఉంటాయి. అంతేనా అంటే ఆ వచ్చినవి మనల్ని ప్రభావితం చేస్తాయి.
మనల్ని ఎఫెక్ట్ చేస్తాయి, మన మనస్సుని కలుషితం చేస్తాయి, మన మనస్సు కదిలిపోయేటట్టు చేస్తాయి. అది మళ్ళీ మన శాంతిని హైజాక్ చేసేస్తుంది, మన ఆనందాన్ని నాశనం చేస్తుంది. కాబట్టి మన చుట్టూ పరిస్థితులకు ప్రభావితం కాకూడదు. అది ఎలా చేయాలి? ప్రభావితం కాకుండా ఎలా ఉంటామండి, మనుషులం కదా అంటాం. అంటే ఇప్పుడున్న పరిస్థితిని చెప్తాం, అది కాదు. బాబా చెప్పిన దాంట్లో కూడా అద్భుతంగా చెప్తారు, దేనికి ప్రభావితం కాకుండా ఒక దివ్యమైనటువంటి జీవితాన్ని, దివ్య చైతన్యంలో మన జీవితాన్ని గడపటానికి ఖచ్చితంగా ఈ దీక్ష కావాలి. అంటే ఫస్ట్ నాలో ఉన్న వాటికి సొల్యూషన్ కావాలి. ఇక మీదట నా దగ్గరికి ఏది రాకుండా చూసుకోవాలి. మళ్ళీ పొరపాటున నేను కొత్తదాన్ని తెచ్చుకోకుండా ఉండాలి మనశ్శాంతిగా ఉండాలంటే. తర్వాత నా వరకు బాగానే ఉంది, మరి మన చుట్టూ పరిస్థితులు సమాజంలో ఉన్నాం కాబట్టి వాటి నుంచి ఎట్లా నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి నన్ను నేను, ఎక్కడి నుంచి సీప్ అవుతా ఉంది. ఇప్పుడంతా వైడ్ ఓపెన్, ఏదైనా నన్ను ప్రభావితం చేయగలదు, ఏదైనా నా మూడుని పాడు చేయగలదు. చాలా బలహీనంగా ఉంది ప్రస్తుతం ఉన్నటువంటి మానసిక స్థితి. అది పెట్టని కంచు కోటలాగా ఎలా తయారవుతుంది? మనం జెడ్ కేటగిరీ అంటారు కదా, ఇది సాయి కేటగిరీ, దీనికి అసలు దుర్భేద్యం. ఆ పరిస్థితులు ఎలా తీసుకొని పెట్టాలి మన జీవితాన్ని అంటే, మన చుట్టూ పరిస్థితులు ఏదైనా సరే, అది మన దగ్గర కానివ్వండి, దూరం కానివ్వండి, బయట విషయాలు కానివ్వండి, ఏమైనా సరే మనల్ని ప్రభావితం కాకుండా ఉండాలంటే ప్రాక్టికల్గా ఎలా ఉండాలి? అప్పుడు ధ్యానం అంటే ఏంటి? అంతే కదా, ఎన్ని సమస్యలు పెట్టుకుని ధ్యానం అనేది అసాధ్యమైన విషయం. అందుకోసమే చాలామంది ధ్యానం అనే పేరుతో అనేక చిత్ర విచిత్రమైనటువంటివి మనం చూస్తూ ఉంటాం. అవేవి కూడా వాస్తవంగా ధ్యానం అంటే అనడానికి లేదు. ధ్యానం అనే దాని డెఫినేషనే వేరుంది అసలు. ఆ ధ్యానం అంటే ఏంటి, ఆ ఆనందం ఏంటి అనేది పైవి సెట్ చేస్తే కానీ అసలు ఇది రాదు. పైవి సెట్ కాకుండా ధ్యానం చేయటం ఏంటండి? కాబట్టి దాని యొక్క వివరాన్ని చూడటం జరుగుతుంది. అది నాలుగో అంశం. ఐదో అంశం ఏంటంటే, మనకి ఉన్న శక్తి పరిమితం. మనకున్న శక్తి మన జీవితాన్ని ఎలా కండక్ట్ చేసుకోవాలి చక్కగా అనే దాని వరకు సరిపోతుంది. కానీ ఇది దీని అంతటిని కంట్రోల్ చేస్తున్న ఒక సుప్రీం పవర్ ఒకటి ఉంది, సుప్రీం పవర్. దానితో అనుసంధానం కావాలి. అది అనుగ్రహం అంటే. అనుగ్రహం అంటే ఊరికే తల మీద చేయబెట్టం కాదు.
దాంతో ఎలైన్ అయినప్పుడే, ఉదాహరణకి ఒక బాటిల్లో నుంచి ఇంకో బాటిల్లోకి నేను ఒక లిక్విడ్ని పోయాలనుకోండి, అప్పుడు ఏం జరగాలి? దేంట్లో నుంచి పడుతుందో ఆ బాటిల్ యొక్క మూతి దేంట్లో పడాలో ఆ బాటిల్ యొక్క మూతి ఎలైన్లో ఉండాలి. అటు ఇటు పక్కకు పడిపోతుంది కదా. అట్లా రెండు ఎలైన్ అయి ఉన్నప్పుడు, అది పడుతూ ఉన్నప్పుడు ఈ సంఘటనలు అంటే at the same time with the same intensity జరగాలి. That is called అనుగ్రహం. అది భగవద్ అనుగ్రహం. ఆ proper alignment with the supreme consciousness, ఆ ఆల్మైటీ, ఆ సుప్రీం పవర్ ఏదో అంటున్నామో దానితో అనుసంధానం అయితేనే పూర్ణత్వం వస్తుంది. ఇప్పుడు యాజ్ it ఈస్గా మనకు మనం ఉంది, మన దగ్గర కూడా ఎనర్జీ ఉంది, కానీ ఆ ఎనర్జీ ఎంతవరకు అంటే ఆ అలైన్మెంట్ చేయడానికి మన ఎనర్జీని వాడాలి. ఇది బ్యూటీ అండి, ఇది బ్యూటిఫుల్ థింగ్. ఇప్పుడు ఆ ఎనర్జీ మొత్తం మనం వేస్ట్ చేస్తూ ఉన్నాం, ఎందుకు ఉపయోగపడిన వాటి దగ్గర వాడేస్తూ ఉన్నాం, కాబట్టి బలహీనం అయిపోతున్నాం. అలా కాకుండా పైన చెప్పబడినటువంటి 4 అంశాలు కనుక మనం తీసుకురాగలిగితే మన ఎనర్జీ వేస్ట్ కాదు. అప్పుడు ఆ లిమిటెడ్ ఎనర్జీని అన్లిమిటెడ్ చేయాలంటే ఏం చేయాలి? ఆ సుప్రీం కాన్షియస్తో కనెక్ట్ చేయాలి, ఎలైన్ చేయాలి. ఆ కనెక్ట్ చేయడం, ఎలైన్ చేయడం విధానాన్నే మనం అనుగ్రహం అని చెప్తాం. చాలా పదాలు మామూలుగా వాడేస్తాం, మనకి యాక్చువల్గా దాని మీనింగ్ తెలియదు. ఎప్పుడైతే ఈ మన ఎనర్జీని సుప్రీం ఎనర్జీతో కనెక్ట్ చేశామో అది ఎప్పుడవుతుందంటే పైవి జరిగినప్పుడు. Then you will become అనంతతత్వం అయిపోతారు, అమృతత్వం అయిపోతుంది. అప్పుడు మాత్రమే ఈ జనన మరణ చక్రాల నుంచి బయటపడేదానికి డోర్స్ ఓపెన్ అవుతాయి, ఆనందానికి డోర్స్ ఓపెన్ అయిపోతాయి. దుఃఖం అప్పుడు పూర్తిగా నాశనం అవుతుంది. ఇది కేవలం థియరీ కాదండి, this is the practical step by step, step by step. ఆ విధానంలో నడిస్తే ఖచ్చితంగా మనం గమ్యం చేరటం జరుగుతుంది. So it's a practical approach to the supreme power, almighty. Then life will become beautiful and it will be blossom. ఇది దీక్ష పట్ల కొంతమంది అడుగుతున్నారు కాబట్టి ఈ క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇది మెయిన్ హార్ట్ అండి, మెయిన్ ఎయిమ్ ఆఫ్ the దీక్ష ఇది. దీన్ని సాధించడానికి మన ప్రస్తుత పరిస్థితి నుంచి ఈ అమృతత్వానికి రావటానికి కానీ మన చుట్టూ దానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. నిత్య పూజ కానివ్వండి, ఇది కానివ్వండి, హోమం కానివ్వండి, main classes. So it will take you to the ultimate destination.
ఇది మోస్ట్లీ అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ ఇస్తుందని. తర్వాత ఈ దీక్ష అందరికీ తెలుసు, 31వ తారీఖున స్టార్ట్ అవుతుంది. చాలా సిస్టమేటిక్గా, సైంటిఫిక్గా లైఫ్ని కండక్ట్ చేస్తాం కాబట్టి ఆ ప్రోగ్రామ్ కూడా అట్లాగే జరుగుతుంది. ఇంకా ఏదైనా డీటెయిల్స్ కానీ క్వశ్చన్స్ కానీ ఉన్నట్టయితే ఆ పాంప్లెట్ మీద కానీ బ్రోషర్ మీద కానీ ఉన్నటువంటి నెంబర్కి మెసేజ్ పెట్టండి. దాని డీటెయిల్స్, ఆ రిజిస్ట్రేషన్ ఎట్లా, ఏం చేయాలి, దాని ప్రాసెస్ ఏంటి అనేది ఏ క్వశ్చన్స్ ఉన్నా సరే మీరు దాంట్లో వాట్సాప్కి, ఆ నెంబర్ వాట్సాప్కి 944 నెంబర్ వాట్సాప్ పంపించండి. మీకు ఆ డీటెయిల్స్ అన్నీ అందజేయటం జరుగుతుంది. సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. జై సాయినాథ్ బాబా.